Hi friends, welcome to my channel Rajesh Tech Zone. మనం ఈ రోజు ఈ వీడియోలో iQOO Z ten mobile గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ Mobile యొక్క main configurations and highlight features గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Display display విషయానికి వస్తే మనకి స్క్రీన్ సైజ్ వచ్చి six point seven seven inches సైజ్తో వస్తుంది ఫ్రెండ్స్. ఈ డిస్ప్లే యొక్క రెజల్యూషన్ వచ్చి మనకి full H D plus AMOLED screen తోనే వస్తుంది ఫ్రెండ్స్ ఈ డిస్ప్లే. అండ్ ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ వచ్చి మనకి one twenty H refresh rate provide చేస్తున్నారు. ఇందులో మనకి H D R ten ten plus support కూడా ఉంది. ఈ డిస్ప్లే యొక్క ప్యానల్ వచ్చి మనకి టెన్ బిట్ ప్యానల్ అని ప్రొవైడ్ చేశారు. అండ్ ఆల్సో దీనిలో టెక్నాలజీ వచ్చి ఎల్టీపీఓ డిస్ప్లే టెక్నాలజీ అనేది యూస్ చేశారు ఫ్రెండ్స్. ఈ డిస్ప్లే యొక్క పీక్ బ్రైట్నెస్ వచ్చి మనకి five thousand nits friends. And also ఈ డిస్ప్లే మనకి ఫ్రంట్ గ్లాస్ ఏదైతే ఉందో స్కాట్ స్కాట్ చేసిన ఆల్ఫా ప్రొటెక్షన్ తో వస్తుంది.
ప్రాసెసర్ ప్రాసెసర్ విషయానికి వస్తే ఇది మనకి Snapdragon seven S Gen three ప్రాసెసర్తో వస్తుంది. ఈ ప్రాసెసర్ మనకి ఫోర్ నానోమీటర్తో బిల్డ్ అయిన ఆక్టాకోర్ ప్రాసెసర్. ఇది మనకి క్లాక్ స్పీడ్ వచ్చి two point five G H Z clock speed తో వస్తుంది. ఈ ప్రాసెసర్ మనం యూస్ చేసుకొని ఒక mid level and high level range games అనేది ప్లే చేసుకోవచ్చు. RAM and storage RAM and storage విషయానికి వస్తే ఇది మనకి త్రీ వేరియంట్స్ అవైలబిలిటీ ఉంది friends. Eight G B RAM one twenty G B storage ఒకటి, eight G B RAM two fifty six G B storage ఒకటి, twelve G B RAM two fifty six G B storage ఒకటి. ఇందులో మనకి ర్యామ్ టెక్నాలజీ వచ్చి L P D D R four X RAM అనేది యూస్ చేస్తారు. స్టోరేజ్ టైప్ వచ్చి U F S two point two storage వస్తుంది. ఇక్కడే disappointed friends, at least three point one కానీ త్రీ పాయింట్ టూ స్టోరేజ్ కానీ తీసుకొచ్చి ఉంటే చాలా బాగుంది. కెమెరా కెమెరా విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్ వచ్చి డబుల్ కెమెరా సెటప్ తో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి మెయిన్ కెమెరా వచ్చి fifty mega pixel with optical stabilization తో Sony I M X double eight two sensor ని యూస్ చేశారు. మనకి సెకండరీ కెమెరా ఏదైతే ఉందో టూ మెగా పిక్సెల్ డెప్త్ సెన్సార్ తో వస్తుంది ఫ్రెండ్స్. మనకి ఫ్రంట్ కెమెరా విషయానికి వస్తే thirty two mega pixel selfie కెమెరాని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ మొబైల్లో మనకి మెయిన్ హైలైట్ ఫీచర్ ఏంటంటే ఫ్రెండ్స్ battery. battery విషయానికి వస్తే ఇది మనకి seven thousand three hundred m A h battery కెపాసిటీతో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి ninety watts power adapter provide చేస్తున్నారు. ఇది మనకి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ ఇస్తుంది, వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. అండ్ ఆల్సో మనకి ఈ Mobile మనకి ఒక పవర్ బ్యాంక్ లా యూస్ చేయొచ్చు ఫ్రెండ్స్. మన దగ్గర ఏదైతే గ్యాడ్జెట్స్ ఉంటాయో వాటిలో కూడా through C to C cable ద్వారా రివర్స్ వైర్లెస్ ఛార్జింగ్ చేయొచ్చు. అండ్ ఆల్సో మనకి అదర్ స్మార్ట్ ఫోన్స్ ఏవైతే ఉంటాయో సి టు సి కేబుల్ ద్వారా ఛార్జ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ Mobile మనకి టూ కలర్ వేరియంట్స్ అవైలబిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. గ్లేషియర్ సిల్వర్ ఒకటి, స్టెల్లర్ బ్లాక్ ఒకటి. ఈ Mobile యొక్క థిక్నెస్ వచ్చి మనకి seven point eight nine mm thickness తో వస్తుంది. ఈ Mobile యొక్క వెయిట్ వచ్చి మనకి వన్ నైన్టీ నైన్ గ్రామ్స్ వస్తుంది ఫ్రెండ్స్.
అదర్ కనెక్టివిటీ విషయానికి వస్తే మనకి ఈ Mobile వచ్చి five G connectivity friends, ten five G band వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ ఆల్సో మనకి Bluetooth version five point two మీద రన్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ Mobile మనకి I P sixty five water and dust protection తో వస్తుంది. అంటే వాటర్ లో అంటే మనకి డీప్ వాటర్ లో అనేది ఈ Mobile సర్వే అవ్వలేదు ఫ్రెండ్స్. మనకి రెయిన్ డ్రాప్స్ కానీ స్వెట్ కానీ వాటిలో ఏంటంటే సర్వే అవ్వగలదు. అండ్ ఆల్సో ఈ Mobile మనకి eight ten H military certified అయింది ఫ్రెండ్స్. అంటే మనకి లో టెంపరేచర్ లో కానీ హై టెంపరేచర్ లో కానీ లేకపోతే యాక్సిడెంటల్ గా ఈ Mobile కింద పడిపోయినప్పుడు కానీ లోపల ఇంటర్నల్ పార్ట్స్ అనేది డ్యామేజ్ అవ్వకుండా eight ten H military grade certified అయింది ఫ్రెండ్స్. అండ్ ఆల్సో ఈ Mobile యొక్క మనకి display విషయానికి వస్తే ఎస్జిఎస్లో బ్లూ సర్టిఫైడ్ అయింది ఫ్రెండ్స్. అంటే మనం నైట్ టైం కూడా మనం Mobile యూస్ చేసేటప్పుడు దీంట్లో ఉండే బ్లూ రేస్ అనేది మనకి ఐస్ కి ఎఫెక్ట్ అవ్వకుండా ఈ లో బ్లూ లైట్ సర్టిఫైడ్ అనేది పొందింది ఫ్రెండ్స్ ఈ Mobile అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.